ahobilam Kurnool జిల్లా ఆళ్లగడ్డ మండలానికి చెందిన గ్రామం. ఇక్కడ ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ahobilam Hindu యాత్రికులే కాక పర్యాటక కేంద్రంగా కొండలు, నదులు, ప్రకృతి అలంకారాలకు, నైసర్గిక స్వరూపాలు. ఇది ముఖ్యంగా వైష్ణవ యాత్రికులకు పవిత్ర పుణ్యక్షేత్రం. పురాణ ప్రసిద్ధిగాంచిన అహోబిలాన్ని అహోబలం అని కూడా వ్యవహరిస్తారు. నరసింహుడి బలాన్ని, శక్తిని దేవతలు ప్రశంసించడం వల్ల అహోబిలమైనది. ఎగువ మహోబలంలో ప్రహ్లాదుని తపస్సుకు మించి స్వయంభుగా బిలంలో వెలిసినాడు కావున ahobilam అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రం కర్నూలు జిల్లాలోని నంద్యాల రైల్వే స్టేషన్కు అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని ఆళ్లగడ్డకు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. అన్ని ప్రధాన క్షేత్రముల నుండి అహోబిల చేరడానికి మార్గాలు, రవాణా సౌకర్యములు ఉన్నవి. అహోబిలంలో ప్రధానమైనది భవనాశిని నది. లక్ష్మీ నరసింహుని పద సరసజముల కడిగే పాద్యంగా గగన గంగ భూమికి దిగి వచ్చింది. ఈ దివ్య తీర్థంలో స్వయంభుగా వెలసిన దేవదేవుడు ఉగ్రనరసింహస్వామి. పరమ భాగవతుడైన ప్రహ్లాదుని రక్షించడం కోసం, హిరణ్యకశిపుని వధించడం కోసం హరి నరహరిగా ఆవిర్భవించాడు. ఆ అవతార కథ సాగిన ప్రదేశమే ఈ అహోబిల క్షేత్రం. దిగువ అహోబిలంలో వెలసిన ప్రహ్లాదుని సన్నిధానం లక్ష్మీ నరసింహస్వామి విశిష్ట అద్వైతాలకు, కార్యకలాపాలకు కేంద్రం. ఈ క్షేత్రం నూట ఎనిమిది దివ్య క్షేత్రములలో ప్రముఖమైనది. వైష్ణవ ఆళ్వారులు దర్శించి స్తుతించిన క్షేత్రమును మాత్రమే దివ్యక్షేత్రములు అంటారు. ఈ క్షేత్రం నల్లమల అడవులలో ఉంది. ఆదిశేషుడు పర్వతాకృతి పొందినాడని పౌరాణిక విశ్వాసం. ఈ పర్వత ప్రకృతి సౌందర్యానికి మురిసిపోయిన ఆదిశేషుడు వయ్యారంగా పవలించాడు. ఆ పడగలపై శ్రీనివాసుడు, నడుముపై నరసింహుడు, తోకపై మల్లికార్జునుడు ఆవిర్భవించారు. వీరు నల్లమల మగసిరులుగా మలిచారు. తిరుమల, ahobilam, Srisailam స్వయం వ్యక్త క్షేత్రాలు. అహోబిల క్షేత్రం ప్రసిద్ధికి, అభివృద్ధికి ఎందరో రాజులు, రాజన్యులు ఎన్నో సేవలందించారు. పల్లవులు, చోళులు, విద్యానగరాజులు, చాళుక్యులు, కాకతీయులు, విజయనగరాజులు, రెడ్డిరాజులు అభివృద్ధికి, వికాసానికి తోడ్పడినారు. ప్రతాపరుద్రుడు ఇప్పటికీ ఇచ్చిన నరసింహస్వామి విగ్రహం అహోబిల మఠంలో పూజింపబడుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు.